ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టమైనటువంటి మరి సింగిల్గా ఉన్నటువంటి మరి Medium Size కిలారి బుల్ అని చెప్పుకోవచ్చు. మనం లెంత్ వీడియో కాంటాక్ట్ చేసినప్పుడు అయితే ఎద్దు మనకైతే కనపడలేదు. మరి ప్రస్తుతానికి అయితే ఇక్కడ మనకు కనపడింది. మరి కనిపిస్తుంది మీకైతే ఈ వీడియో ఈ విధంగా కనిపిస్తుంది. మరి దీని ప్రైస్, దీని రేట్ అయితే ఈ విధంగా చెప్తారు, తెలుసుకుందాం. ఏం చెప్తున్నారు రేట్ ఇది? ఫ్రెండ్స్, మరి దాని కలబగలో చూస్తున్నారు మొదటిగా.
55.
55,000. ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్, దీని రేట్ వచ్చేసి 55,000, 55,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు సైజు ఆర్ఆర్ ఉండదా అనేసి?
ఆరు, ఆరు.
ఆరు పళ్ళతో ఉండదు. ఏ పక్క వస్తుంది సేద్యంలా?
రెండు సైడ్.
రెండు పక్కలు వస్తుంది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, మంచి లైన్లో కూడా కనిపిస్తుంది మనకి ఎద్దు దిట్టంగా కూడా. మరి సేద్యం పనులకు గాను రెండు సైడ్లు వస్తుంది. ఏమైనా బెదిరిస్తుందా?
ఏం బెదిరదు.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
బోల్దూరు, బోల్దూరు.
బోల్దూరా? మండలం?
ఆదోని మండలం.
ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతుల, వ్యాపారమా?
రైతుల.
రైతులేనే. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు. మరి ఎంతండి రేటు?
55.
55. మరి 50 లోపల ఏమైనా ఇచ్చినా, 50 పైననే ఫిక్స్ రేటు?
55 అన్న. 55.
ఫిక్స్ 55, తగ్గలేవా?
మీరు చెప్పి అడగండి.
ఫిక్స్ రేట్ అయితే 52, 50 పైనే. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, అన్నకు ఫిక్స్ రేట్ గురించి చెప్పారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉంది కదా ఎద్దు. మరి ఇంటికాడికి వచ్చి గెలిం కట్టి చూపిస్తావా, సేద్యం చూపిస్తావా? ఫ్రెండ్స్, మీ సేద్యం పనులు చూసినాక కూడా డబ్బులు చెల్లించండి. మీ పేరున?
కాజా.
కాజీ. మీ నెంబర్ చెప్పండి. మీ నెంబర్, మొబైల్ నెంబర్.
88.
88.
97.
97.
12.
12.
30.
30.
98.
లాస్ట్ 95. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.